హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజైతే నేను ఇంట్లో ఉన్న శారీస్తో అలాగే నా దగ్గర ఉన్న ఆర్గాంజ్ ఫ్యాబ్రిక్తో నేనైతే కొన్ని డ్రెస్సెస్ స్టిచ్ చేయాలనుకుంటున్నాను, నాకు మా పాపకి మాట. అవి ఏంటి, అవి శారీస్ ఎలా ఉన్నాయి, ఇవి ఎలా స్టిచ్ చేస్తే బాగుంటుంది అని మీకు చెప్దామని అనుకుంటున్నాను. అందుకని ఫస్ట్ శారీ అయితే చూపిస్తున్నాను. ఇదైతే orange colour and parrot green, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఈ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇది మా పెళ్ళైన కొత్తలో మా పుట్టింటి వారు ఫస్ట్ సంక్రాంతికి పెట్టారన్నమాట. కానీ శారీ మాత్రం ఎంత కట్టినా కానీ ఏం కాదు, చాలా షైనింగ్గా ఉంటుంది. వీడియోలో అయితే మీకు సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటా, కానీ చాలా షైనింగ్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చాలాసార్లు కట్టేశాను. ఇప్పటికి ఏంటంటే మన శారీస్ మాత్రం చాలా మంచిగా ఉంటాయి, కానీ బ్లౌజెస్ మాత్రం మనకి సెట్ కాకుండా ఉంటాయి. సో నాకు ఇప్పుడు బ్లౌజ్ అయితే సెట్ కావడం లేదు, అందుకని ఇంకా దీన్ని మళ్ళీ పక్కన పెట్టేయడం ఎందుకు, దీన్ని మనకి ఇష్టం వచ్చినట్టు యూజ్ చేసుకోవచ్చు కదా, అలాగే డ్రెస్ కింద స్టిచ్ చేస్తే నేను మా పాప వేసుకోవచ్చు కదా అని ఒక ఐడియా అయితే వచ్చింది. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి కదా 3 layers dresses, చాలా చిన్నగా ఫ్యాబ్రిక్లు అయితే చాలా నైస్గా ఉంటున్నాయి. అలాగే ఎటువంటి ఫ్యాబ్రిక్తో అయినా సరే ఆ డ్రెస్ కుడితే చాలా బాగుంటుంది. అందుకని అది ట్రై చేద్దామని అయితే నేను ఈ శారీని తీసుకున్నాను. చాలా చాలా స్మూత్గా ఉంటుంది. ఇంక ఇది కుట్టినాక ఏ విధంగా వచ్చిందో అవుట్ఫిట్ అన్నది కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇంకా కొన్ని శారీస్ ఉన్నవి, అవి కూడా చూపిస్తాను. దీనికోసం అయితే నేను బాడీ పార్ట్ కోసం అయితే నేను 80 సెంటీమీటర్ కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను. నాకు 80 సెంటీమీటర్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కావాలంటే ఇంకా క్లాత్ కూడా మిగులుతుంది అన్నమాట నాకు నా సైజ్కి. అలాగే ఇంకా కింద టాప్కి అయితే వచ్చేసి 2 మీటర్స్ పాలిస్టర్ అయితే తీసుకున్నాను. నేను క్రేప్ అయితే అడిగాను, కానీ 2 షాపులు తిరిగాను, ఎక్కడ క్రేప్ దొరకలేదు నాకు. ఇంకా పాలిస్టర్ అయితే తీసుకున్నాను. ఇంకా పాలిస్టర్ అలాగే కాటన్ అన్నమాట తీసుకున్నాను. ఈ లైనింగ్తో ఈ డ్రెస్ని అయితే నేను ఏ విధంగా స్టిచ్ చేస్తానని రాబోయే వీడియోలో పెడతాను. ఇంకా నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గెంజా ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు ఎక్కువగా ఇదే వాడుతున్నారు అందరూ, చాలా చాలా బాగుంటుంది. ఇది నా దగ్గరికి ఎలా వచ్చిందంటే మా అక్క దుబాయ్ నుంచి తీసుకొచ్చింది. ఇంచుమించు 10 ఇయర్స్ అబవ్ అవుతుంది ఈ ఫ్యాబ్రిక్ నా దగ్గరుండి. ఇంకొక నెట్ ఫ్యాబ్రిక్ ఉండేది, అది మా పాపకి క్రిస్మస్ కానీ నేనైతే గౌన్ స్టిచ్ చేశాను. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇంకా ఈ ఫ్యాబ్రిక్తో కూడా నేను అంబ్రెల్లా ఫ్రాక్ స్టిచ్ చేద్దాము అని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇదైతే ఒకరికి వస్తుంది, ఇంకా మా పాపకి నాకు ఇద్దరికి అవ్వదు. ఇంకా నాకు స్టిచ్ చేసుకుందాము, లోపల సాటిన్ లైనింగ్ వేసి స్టిచ్ చేస్తే చాలా బాగుంటుంది కదా షైనింగ్ అని అనుకున్నాను. సాటిన్ లైనింగ్ కోసం చాలా షాపులు తిరిగాను, కానీ ఎక్కడా దొరకలేదు. ఇంకెక్కడైనా దొరికితే మాత్రం తప్పనిసరిగా లైనింగ్ తీసుకుని అయితే దీన్ని కూడా స్టిచ్ చేస్తాను. బుట్ట హ్యాండ్స్ పెట్టి అలాగే అంబ్రెల్లా టైపు కుడితే చాలా చాలా బాగుంటుంది ఇది.
ఆ విధంగా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. నేను దీన్ని మీషోలో చూశాను. దీన్ని చున్నీ కింద యూజ్ చేస్తున్నారు చాలామంది, కానీ నాకు చున్నీ కంటే డ్రెస్ బాగుంటుంది అనిపించింది. ఇంకా నెక్స్ట్ సారీ వచ్చేసి అయితే ఈ బ్లూ కలర్ అన్నమాట. ఈ సారీ కలర్ చూడండి ఎంత బాగుందో, కానీ ఇప్పుడు కడదామన్నా కానీ ఇది ఓల్డ్ మోడల్ అయిపోయింది. అలాగే కింద చాలా వర్క్ కింద ఉందన్నమాట. నేను ఎప్పుడు కట్టుకోలేదు. ఇది మా సిస్టర్ శారీ. నేనైతే తీసుకొచ్చాను. మా పాపకి ఫ్రాక్ స్టిచ్ చేస్తానని తీసుకు తెచ్చుకున్నాను నేను. ఇంకా దీన్ని కూడా నేను మా పాపకి నాకు స్టిచ్ చేసుకుందామని చెప్పి అయితే ప్లాన్ చేశాను. దీనికోసం కూడా నేను ఇంకా లైనింగ్స్ అవి తీసుకుని ఇంకా ఏ మోడల్లో స్టిచ్ చేయాలి ఏంటన్నది కూడా నేను ముందు ముందు వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట. ఇది కొంచెం లాంగ్ ఫ్రాక్ కింద పెట్టి కింద కుర్చీల టైపు పెడదామని అనుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా నా దగ్గర ఉన్న శారీస్తోనే నాకు కావాల్సిన డిజైన్స్ నేను ఎలా డిజైన్ చేసుకుంటున్నాను ఏంటన్నది మీకు ముందు ముందు వీడియోస్లో వస్తాయి. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching. Please support me.